గౌతమి న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా quthbulapur నియోజకవర్గం గాజుల రామారం 125 డివిజన్ పరిధిలోని మహాదేవపురం టెంపుల్ హిల్స్ కొండపైన రెడ్డి సంఘం కార్తీక మాస వన భోజనాల కార్యక్రమం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలకి ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పాటల పోటీలు నిర్వహించడం జరిగింది. సీనియర్ నాయకులు పున్నారెడ్డి మాట్లాడుతూ రెడ్డి సంఘం సభ్యులు కలిసి ఇలా వనపూజ కార్యక్రమంలో కలవడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో శంకర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డిలు పాల్గొన్నారు.
అందరం ఒక కుటుంబం లాగా ఉండి ముందుకు ఏ కార్యక్రమానికి ఉన్నా కానీ ఈరోజు ఏదైనా పిల్లల సంబంధాలు చూడాలంటే మనము ఎట్లా మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళాల్సి వస్తున్నది. అందుకని మనమే ఒకటి క్రియేట్ చేసేసుకొని మన రిలేషన్స్ ఎవరున్నారు ఏంది అన్నది మనం ఎంక్వైరీ చేసుకొని ఇది చేసుకుంటా ఉంటే బాగుంటుంది. దీనికి మేము హర్రీ బరీనా మేము పెట్టుకోవాల్సి వచ్చింది. ఒక 4 డేస్లోనే మేము చేసినాం. ఆ లోపలనే గాజుల రామారం డివిజన్ వాళ్ళు కూడా అదే రోజు పెట్టారు కాబట్టి ఇక దానికి ఎట్లా అన్నది మళ్ళీ దాంట్లో ఒక 2 రోజులు సంక్షోభంలో పడ్డాము. సరే ఇది మన కాలనీ మహాదేవపురం కాలనీ కదా, 10 మంది వచ్చినా సంతోషమే అని చెప్పేసి మేము ముందుకు సాగినాము. దీనికి మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ కార్తీక వన భోజనాలకి విచ్చేసిన రెడ్డి బంధువులందరికీ, రెడ్డి కుటుంబాలకి పేరు పేరున అన్ని కుటుంబాలను కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభావందనలు, నమస్కారాలు. మొత్తానికి ఈ మహాదేవపురం కాలనీలో ఉన్న ఇంతమంది కుటుంబాలు ఉన్నాయని ఈరోజే అనుకుంటున్నాను. కాకుంటే హాయ్ అన్న, బాయ్ అన్న అని అనుకుంటూ దారిలో వెళ్ళిపోతున్నాం, కానీ ఇంతమంది ముఖాలు ఇప్పుడు చూడలా, విడివిడిగా చూసినాం. కాకుండా సగం మందిని కొత్తగా చూస్తున్నట్టే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ 15 సంవత్సరాల నుంచి మహాదేవపురంలో ఉంటున్నాం, కానీ కొత్తగా చూసే ముఖాలు సగం నాకు కనబడుతున్నాయి. కాబట్టి ఇవాళ చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే ఇంతమంది మన రెడ్డి బంధువులము ఈ కాలనీలో ఉంటూ మనకు కనబడట్లేమని. దయచేసి మళ్ళొకసారి ఏంటంటే నేను చెప్పేది, ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా, ఏ సాధక బాధకాలు ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు జరిగినా ప్రతి ఇళ్ళల్లో ఇంతమంది బంధువులను కలిసినాం కాబట్టి ఒక కుటుంబం లాగా ప్రతి ఫంక్షన్కు మనం పిలుచుకొని ఆనందంగా అందరం పంచుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడో
ఈరోజు ఏదైతే కార్తీక మాస సందర్భంలో మహదేవపురం కమిటీ రెడ్డి అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా మహేందర్ రెడ్డి అన్న గారికి, జనార్దన్ రెడ్డి అన్న గారికి, యాదగిరి రెడ్డి అన్న గారికి, దేవేందర్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, అలా పేరు పేర్లు చెప్తే ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన ఒక అన్నదమ్ముల్లాగా గత కార్తీక మాసాలు చూసుకుంటే ఎప్పుడూ కూడా కార్తీక వనభోజనాలకు రెడ్డీస్కి జరిగిన దాఖలు ఈ గాజుల రామారంలో లేవు.
అయితే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు వీళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మేము అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. కానీ ఈసారి చాలా ఆనందంగా ఉంది. రెడ్డి అసోసియేషన్ ఏదైతే మన కార్తీక వనభోజనాలు ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం, ఆల్రెడీ నిన్న అసోసియేషన్ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అన్న మేము ఒక 2 months 1 month నుంచే ప్లాన్ చేసుకున్నాము, లేకపోతే అందరం కలిసి చేసేవాళ్ళని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది ఆ మాట కూడా. కాకపోతే ఇక్కడ అందరూ ఆర్గనైజ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ జరుగుతున్నట్టు కూడా మనమే ఇంకోటి అక్కడ జరుగుతూ ఉంది కాబట్టి మనందరం కూడా వేరు కాదు, మనందరం ఒకటే అంటానికి ఇది ఒక నిదర్శనం. వాళ్ళు కూడా ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా మాకు ఒక సమాచారం ఇచ్చినారు, ఇక్కడ అయిపోయిన తర్వాత కూడా అక్కడ జాయిన్ అవుతాము, అందరం కలిసి ఉంటాము, అందరం కలిసికట్టుగా చేసుకుందామని చెప్పేసేసి. ఒక రెడ్డి వనభోజనాలకి కలవడమే కాదు, నేను అనేది ఏంటంటే నా యొక్క ఆలోచన దాదాపుగా అందరం కూడా ఒక సహాయ సహకారాలు చేయడానికి ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదో ఒక విధంగా ముందుకు వస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైతే రెడ్లలో పేద ప్రజలు ఉంటారో, రెడ్డి ఎవరైతే పేద కుటుంబం ఉంటుందో ఆ కుటుంబానికి కూడా అన్ని విధాల మనందరము భవిష్యత్తు రోజుల్లో కూడా ప్రతి ఒక్కరం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir, ready? So please అందరూ వచ్చేసేయాలి, కమాన్ ఫాస్ట్ గా. అండ్ నెక్స్ట్ తంబోలా కూడా ఉందా? తంబోలా గేమ్ కూడా ఉందా? అంతాక్షరి ఉంది, దంశరప్ ఉంది, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి. సో మీ అందరి కోసం చక్కగా అంటే ఇదండి గేమ్. ఓకే కమాన్ నరేందర్ గారు, మీరు అవుట్ అయిపోయారు. కమాన్ ఫాస్ట్ గా. ఇంకా విచ్చేసి అందరూ వచ్చి కూర్చోవాలి.